నమస్తే, welcome to T V R channel. ప్రతిక్షణం నిరంతర వార్తా ప్రసారాల కోసం మీకోసం.
మొక్క నాటారు, నీరు పోశారు, ఎదుగుతున్న మొక్క సంరక్షణ చూశారు. మొక్క చెట్టయింది, జనానికి నీడనిస్తోంది, పండ్లు కాయలు అందిస్తోంది. ఇది చంద్రబాబు ఆలోచన. ఏ రంగమైనా స్వయం సమృద్ధి సాధించాలనేదే ఆయన దూరదృష్టి. విద్యుత్ రంగమే దీనికి చక్కని ఉదాహరణ. పంతొమ్మిది వందల తొంభై ఐదులో సీఎంగా చంద్రబాబు ఆరంభించిన విద్యుత్ సంస్కరణలు రెండు వేల నాలుగు నాటికి విజయం సాధించాయి. తెలుగుదేశం పార్టీ మాత్రం అపజయం పాలైంది. కాని నాడు ఆరంభించిన విద్యుత్ రంగ సంస్కరణలతో లోటు విద్యుత్ నుంచి మిగులు విద్యుత్కి చేరింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. చంద్రబాబు గారిది కన్స్ట్రక్షన్ మైండ్ సెట్ అయితే జగన్ రెడ్డిది డిస్ట్రక్షన్ మెంటాలిటీ. సిబిఎన్ చేపట్టిన సంస్కరణలతో విద్యుత్ వెలుగులు వస్తే జగన్ విధ్వంసంతో విద్యుత్ తగులు మిగిలింది. విద్యుత్ రంగాన్ని ఫలాలు అందించే పచ్చని చెట్టుగా బాబు తయారు చేస్తే ఆ పచ్చని చెట్టులాంటి విద్యుత్ రంగాన్ని గొడ్డలితో నరికేశాడు జగన్. పంతొమ్మిది వందల తొంభై ఐదు దేశంలో చాలా రాష్ట్రాలు విద్యుత్ సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నాయి. అప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి దార్శనికుడు చంద్రబాబు చీకటి విధ్వంసమైతే వెలుగు అభివృద్ధి అని నమ్మే సిబిఎన్ రాబోయే రోజుల్లో రాష్ట్రంపై కమ్ముకునే చీకట్లను తరిమేసేందుకు అప్పుడే విద్యుత్ సంస్కరణలతో బాటలు వేశారు. విద్యుత్ ఉత్పత్తి తగ్గిపోయింది, వినియోగం పెరిగిపోయింది. దేశంలో చాలా రాష్ట్రాలు విద్యుత్ రంగ సంక్షోభంలో కూరుకుపోయాయి. అన్ని రాష్ట్రాల్లోనూ విద్యుత్ కోతలు అమలై ఇతర రంగాలను దారుణంగా దెబ్బతీశాయి. ఇటువంటి విద్యుత్ సంక్షోభ కాలంలో చంద్రబాబు రూపంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఓ వరం లభించింది. సీఎంగా ఉన్న చంద్రబాబు రానున్న రోజుల్లో మరింత తీవ్రమయ్యే విద్యుత్ సంక్షోభాన్ని అధిగమించేందుకు నాడు సంస్కరణలు ఆరంభించారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేల నాలుగు మధ్య, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో టీడీపీ ప్రభుత్వం చేపట్టిన చర్యలతో విద్యుత్ రంగం సంక్షోభం నుంచి గట్టెక్కి సంక్షేమం దిశగా పయనించింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో విద్యుత్ రంగాన్ని అధ్యయనం చేయడానికి హేతన్ భయ్యా కమ్యూనిటీని నియమించారు నాటి సీఎం చంద్రబాబు. ఈ కమిటీ సూచనలు, మార్గదర్శకాల ప్రకారం ఏపీలో అనేక విద్యుత్ సంస్కరణలు తెచ్చారు. విద్యుత్ ఉత్పత్తి, సరఫరా, పంపిణీ విభాగాలుగా పవర్ సెక్టార్ను వేరుచేశారు. విద్యుత్ అమ్మకం, కొనుగోలుకు సంబంధించి నిర్ణయాలు తీసుకోవడం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నవంబర్లో ఏపీ ఎలక్ట్రికల్ రెగ్యులేటర్ కమిషన్ ఏపీఈఆర్సీని ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల తొంభై.